హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి మన అనంతపూర్ చెరువు కట్టకైతే నీళ్ళు వచ్చాయి చూడండి. చూడండి, చెరువు కట్టలో వ్యూ ఇలా ఉంది టుడే. ఎదురు కనిపిస్తుంది మీకు టీవీ టవర్. చూడండి చెరువు కట్ట వ్యూని. మీలో ఎంతమంది చెరువు కట్ట దగ్గరికి వచ్చారో కామెంట్ చేయండి. చూడండి, నీళ్ళు అయితే ప్రవహిస్తూ ఉన్నాయి చెరువులో. వీడియోని కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ చూడండి, తెప్పబోతుంది చెరువులో. ఎదురుగా కనిపిస్తుంది కదా, చిన్నగా జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.